బిచ్చగాళ్ల ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్, అదే
B O U I B O U I.
బిచ్చగాళ్ల ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్.
నాయన నీ యేసు ప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ.
ఇక్కడ దేవుడు బ్రతిమాలుతున్నాడు కదా మరి. సో ఇప్పుడు ఏమన్నాం? దేవుడు అడుక్కుంటున్నాడు, దేవుడు భిక్షగాడు అని అందామా?
మీసం మెలేసి చెప్తున్నాను, మీసం మెలేసి.
మరి జయశాలి అని ఎందుకు పిలుచుకున్నాడు, ముష్టిశాలి అని ఎందుకు పిలుచుకోలేదు నీ బాబు?
బిఓయుఐ క్రైస్ట్ చర్చ్, సత్యానికి స్తంభం, జ్ఞానానికి కేంద్రం, నిలయం. అతిశయిస్తున్నాం అండి మేము.
నా బాబు చెప్పాడు, ఇప్పుడు ప్రసన్న బాబుగా నేను చెప్తున్నాను, నా మాటలు వింటే చాలు, మా అయ్య మాటలు వింటే చాలు అని చెప్పి జనాల్ని చీకట్లో ఉంచే ప్రయత్నంతో మీరు ఇవంతా కూడా చేస్తున్నారు.
చాలా మందికి బాకులు, కత్తులు, సోలాలు దిగిపోయిన నన్ను ఏం చేయమంటారు? ఉన్నది చెప్తాను కదా నేను.
నీకు పగిలిపోకపోతే మాకు చెప్పు ఈ కౌంటర్ విన్న తర్వాత. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ మధ్యకాలంలో బిచ్చగాళ్ల ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్, అదే
బిఓయుఐ బిఓయుఐ
అని చాలా గొప్పగా చెప్పుకుంటారే, దానికి సంబంధించినటువంటి కొత్త వారసుడు ఒకడు ఇప్పుడు పాపులర్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కదా. సో అతని పాపులారిటీ కోసం అతని మధ్యకాలంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వానికి సంబంధించినటువంటి చాలా విషయాల్లో అభ్యంతరాలు చెప్తూ యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని తృణీకరించడానికి, ఆయన్ని చులకన చేసి చూపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ చాలా వీడియోస్ రిలీజ్ చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో యేసుక్రీస్తు ప్రభువుని భిక్షగాడని, ముష్టడుక్కున్నాడని, అడుక్కు తినే స్థాయికి యేసుక్రీస్తు ప్రభువుని దిగజారుస్తూ మాట్లాడినటువంటి ఒక వీడియో మనందరం చూసుంటాం.
యేసుప్రభుని బిచ్చగాడు చేస్తారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, భీక్ మాంగతా హే ఓ బాబు, భీక్ మాంగతా హే ఓ.
చూశారు కదా. ఆ వీడియోకి స్పందిస్తూ నేను కొన్ని మాటలు మీతో పంచుకోవాలని చెప్పి ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. యేసుక్రీస్తు ప్రభువుని భిక్షగాడని చిత్రీకరించడం కోసం ఇతను ఆధారం చేసుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం ఒకసారి గమనిస్తే, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని ఆధారం చేసుకుని, ఆయన శరీరధారిగా ఉన్న దినములలో మరణం నుండి తన్ను కాపాడగల వానికి మహారోదనములతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగిన వాడై ఉన్నందున అంగీకరించబడెను అన్నటువంటి మాటలు అక్కడ మనం చదువుతా ఉన్నాం. సో అక్కడ ప్రార్థనలు యాచనలు అన్నటువంటి మాటలు యాచన అనేటటువంటి పదం తీసుకుని, యాచించడం అంటే అడుక్కోవడమే,
యాచిస్తున్నాడు అని అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని.
యాచించడం అంటే అడగడం, యాచకులు అంటే భిక్షగాళ్ళని అంటారు కాబట్టి ఇక్కడ యాచన అనే పదం వాడారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అడుక్కున్నాడు. యాచించడం అంటే ఏంటి? ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని అడగటం, దీనంగా అర్థించడం. ఏదైనా అవసరతలో ఉంటే అయ్యా అయ్యా అమ్మ అమ్మ అని అడుక్కుంటారు కదా, అలా అడుక్కోవడం అని చెప్పి దాన్ని డెమాన్స్ట్రేట్ చేసి మరీ వెక్కిరిస్తూ అపహాస్యం చేస్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని, తండ్రితో యేసుక్రీస్తు ప్రభు యొక్క సమానత్వాన్ని నమ్మేటటువంటి వారిని అపహాస్యం చేస్తూ చాలా వెటకరపు మాటలు ఆయన మాట్లాడడం మనం అక్కడ చూసాం.
యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం.
ఆ వెటకరపు మాటలు మాట్లాడుతూ, అపహాస్యం చేస్తూ, నవ్వుతూ, చాలా పొగరుగా మాట్లాడుతూ మా యేసుక్రీస్తుని భిక్షగాడు చేసేశారు అని చెప్పి చాలామందికి పాకులు, కత్తులు, శూలాలు దిగిపోయి ఉంటాయి. దానికి నేనేం చేస్తాను, బైబిలే అలా చెప్తుంది, యేసుక్రీస్తు ప్రభు యాచించాడని చెప్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
చాలా మందికి బాకులు, కత్తులు, సోలాలు ఈ దిగిపోయిన నన్ను ఏం చేయమంటారు, ఉన్నది చెప్తాను కదా నేను.
మరి నేను ఇప్పుడు దానికి సమాధానం చెప్తాను. మరి నీకేం దిగిపోయిందో చెప్పాలి తర్వాత ప్రసన్నబాబు. బల్లెం దిగిందా, బాణం దిగిందా, బుల్లెట్ దిగిందా, ఏం దిగిందో నువ్వు చెప్పాలి. మరి నీకు పగిలిపోకపోతే మాకు చెప్పు ఈ కౌంటర్ విన్న తర్వాత. తర్వాత నువ్వు ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్లు చేసావంటే దానికి మా టీమ్గా మేము ఎలా స్పందించాలో, ఎలా మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయాలో మేము ఆలోచిస్తాము. అయినా ఇప్పుడు ఈ బిఓయుఐని కొంతకాలంగా మేము పట్టించుకోలేదు. నేను వాస్తవానికి రెండు వేల పదకొండవ సంవత్సరంలోనే జయశాలి పరాజయం అని చెప్పి అదే ఈ ప్రసన్నబాబు వాళ్ళ బాబు ఉన్నాడు కదా, ఆయనకి కౌంటర్గా ఒకటి రాశాను అనమాట. అదే ఆ ముసలి సింహం ఉంది కదా, అప్పట్లో మీసాలు మెలిపెడుతూ తొడలు చరుస్తూ
మీసం మెలేసి చెప్తున్నాను, మీసం మెలేసి.
ఆ ముసలి సింహానికి కౌంటర్ రాసి జయశాలి పరాజయం అని చెప్పి అప్పట్లోనే ఆ కేవలం ఒక నాలుగు పాయింట్లు నేను రాసిన దాంతో సరిపోయింది. అసలు దాంతోనే మచ్చుకి ఆ పాయింట్స్ చూస్తే చాలు ఎవరికైనా ఇతని అజ్ఞానం బయటపడిపోతుంది అని చెప్పి దాంతో సరిపోయిందిలే అని అనుకున్నాను నేను. ఆ తర్వాత కూడా వీళ్ళ ప్రభావం ఏం పెద్దగా లేదేమో అని అనుకుంటూ ఉంటే ఈ మధ్యకాలంలో చాలా ఓవర్ యాక్షన్లు చేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ ఉనికి పూర్తిగా నాశనం అయ్యేంత వరకు వీళ్ళకి కౌంటర్లు ఇవ్వాలి. అంటే వీళ్ళ బోధ వీళ్ళ బోధ వీళ్ళ ప్రభావం క్రైస్తవ సంఘాలపైన లేని విధంగా వీళ్ళ పరువు తీయాలి, వీళ్ళ ప్రభావం సంఘం పైన లేకుండా చేయాలి. ఆ విధంగా కృషి చేయడానికి మా టీం అంతా కూడా దేవుని కృపపైన ఆధారపడి ప్రయత్నిస్తామని క్రైస్తవ సంఘానికి హామీ ఇస్తా ఉన్నాం. సరే, ఇక విషయానికి వస్తే యాచనలు అని ఉంటే అడుక్కోవటమే అని నువ్వు చెప్పావు కదా ప్రసన్న బాబు. అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని అడిగితే అది అడుక్కోవటం. ఈవెన్ తల్లిదండ్రులను పిల్లలు అడిగినా అది అడుక్కోవటమే. నానా నాకు డ్రెస్ కావాలని అడిగితే అది అడుక్కోవటమే అనంట.
నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు డ్రెస్ కావాలి నానా, అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా, యాచిస్తుంది.
అంటే ఏ లాజిక్ ప్రకారం అది అడుక్కోవటమో తెలియదు మరి. అంటే భిక్షగాళ్ళకి ఇంట్లో మనం పెంచుకునే మన పిల్లలకి వ్యత్యాసం లేదనమాట ఇతని దృష్టిలో. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని వినయంగా అడిగాడంటే దాన్ని అడుక్కోవడం అన్నట్టుగానే చూడాలి అన్నది ఇతని వాదన కదా. సరే, అడగటమే అడుక్కోవడం అయితే కనుక దీనంగా అర్థించడం అనేది ఒకవేళ అడుక్కున్నాడు కాబట్టి అలా అడిగేటటువంటి వ్యక్తి భిక్షగాడు అవుతాడు అన్నది నీ లాజిక్ అయితే కనుక ఒకసారి మనం చూద్దాం. మరి రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనంలో అపోస్తులైన పౌలు ఏమంటున్నాడంటే, దేవుడు మా ద్వారా వేడుకుంటున్నట్టు, దేవుడు మా ద్వారా వేడుకుంటున్నట్టు దేవునితో సమాధాన పడమని క్రీస్తు పక్షంగా మేము మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరు వేడుకుంటున్నారు? దేవుడు వేడుకుంటున్నాడు. ఎవరి ద్వారా వేడుకుంటున్నాడు? అపోస్తలుల ద్వారా వేడుకుంటున్నాడు. ఎవరిని వేడుకుంటున్నాడు? మనుషులను వేడుకుంటున్నాడు. ఏమని వేడుకుంటున్నాడు? దేవునితో సమాధాన పడమని వేడుకుంటున్నాడు. సో ఇప్పుడు దేవుడు బ్రతిమాలుతున్నాడు, దేవుడు ప్రాధేయపడుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? మీరు సమాధాన పడండి అని దేవుడు అడుగుతున్నాడు. సో ఇక్కడ వేడుకున్నాడు అన్నటువంటి మాటలు, దేవుడు మా ద్వారా వేడుకుంటున్నాడు, దేవుడు మా ద్వారా బ్రతిమాలుతున్నాడు. ఇక్కడ దేవుడు బ్రతిమాలుతున్నాడు కదా మరి. సో ఇప్పుడు ఏమందాం? దేవుడు అడుక్కుంటున్నాడు, దేవుడు భిక్షగాడు అని అందామా? అంటే ప్రసన్నబాబు వాడిన లాజిక్ అలాంటిదే. అంటే నేను దేవుడిని భిక్షగాడు అని ఎప్పుడు అనను, ఎందుకంటే నేను ఆ బిచ్చమెత్తుకునే వాళ్ళ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాడిని కాదు కదా నేను. అంటే ఆ బిచ్చమెత్తుకున్న వాళ్ళకి ఎవరిని చూసినా బిచ్చమెత్తుకున్నట్టుగానే కనబడుతుంది కాబట్టి అడుగుతున్నాను. బేసికలీ మీకు దేవుడు కూడా బిచ్చమెత్తుకునేటటువంటి వాడిగా కనబడుతున్నాడు ఇక్కడ. బిచ్చమెత్తుకునే ఓపెన్ యూనివర్సిటీ కాబట్టి మీది అట్లాగే కనబడాలేమో మీకు. అంటే ఈ ప్రసన్న బాబును నడిపి ఈ ఈ ప్రశ్న ఇప్పుడు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనాన్ని నేనేమి కావాలని కనెక్ట్ చేయట్లేదు. కోన వీరబ్రహ్మం అనేటటువంటి ఒక నాస్తికుడు బైబిల్ని విమర్శిస్తూ బైబిల్ భాగవతం అనేటటువంటి ఒక పుస్తకం రాశాడు. అందులో దాదాపుగా కొత్త నిబంధనకు వ్యతిరేకంగా రెండు వందల డెబ్బై ఆరు ప్రశ్నలు లేవనెత్తాడు అతను. ఆ ప్రశ్నలు అన్నిటికీ కూడా హితబోధ నుంచి మేము సమాధానం చెప్పాము. ఆ పుస్తకం ఉచితంగా మీకు హితబోధ డాట్ కామ్ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. అందులో రెండు వందల ఏడవ ప్రశ్న, అందులో ఆయన చాలా స్పష్టంగా ఈ వచనాన్ని చూపించి అదిగో దేవుడు అడుక్కుంటున్నాడు, దేవుడు భిక్షగాడు అని దేవుడిని చిత్రీకరించడం జరిగిందనమాట. దానికి మేము సమాధానం చెప్పాము, అది భిక్ష ఎత్తుకుంటున్నట్టుగా దాన్ని అర్థం చేసుకోవడానికి వీల్లేదు, దాన్ని సరిగ్గా ఎలా అర్థం చేసుకోవాలన్నటువంటి వివరణ ఇవ్వడం జరిగింది. అయితే దేవుని పక్షంగా మనం వివరణ ఇవ్వాలి, యేసుక్రీస్తు పక్షంగా మనం వివరణ ఇవ్వాలి. ఇలాంటి అభ్యంతరాలు బయట ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ తీసుకొచ్చినా సరే, దేవుణ్ణి అడుక్కునేవాడిగా చిత్రీకరించినా, యేసుక్రీస్తు ప్రభువుని అడుక్కునేవాడిగా చిత్రీకరించినా, ముష్టెత్తుకునేవాడిగా చిత్రీకరించినా, దానికి సమాధానం చెప్పేటటువంటి వారిగా బైబిల్ పక్షంగా మాట్లాడేటటువంటి వారు నిజంగా దేవుని పరిచారకులు. అలా కాకుండా దేవుని పరిచారకులమని చెప్పుకుంటూ మేము బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ, మాదే మహాజ్ఞానం, దేవుడే మాకు స్వయంగా నేర్పించినటువంటి జ్ఞానం మా దగ్గర ఉందని చెప్తూ వీళ్ళే యేసుక్రీస్తు ప్రభువుని భిక్షమెత్తుకునేటటువంటి, ముష్టెత్తుకునేటటువంటి ఆయనగా చిత్రీకరించి ఆయన ఔన్నత్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే ఇలాంటి వాళ్ళు దేవుని పరిచారకులు ఎట్లా అవుతారు? సేమ్ ఆ నాస్తికుడిలో ఏ సాతాను ఆత్మ అయితే పనిచేసిందో అదే సాతాను ఆత్మ ప్రసన్న బాబుని నడిపిస్తున్నాడు అని చెప్పడానికి ఇది ఒక బలమైనటువంటి నిదర్శనం. నేను బిఓయుఐలో ట్రాప్ అయి ఉన్నటువంటి దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు నా టీంలోనే నాతో కలిసి పనిచేసేటటువంటి వాళ్ళు ఒకప్పుడు బిఓయుఐకి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు బిఓయుఐ నుంచి బయటకు వచ్చారు. నిజంగా రక్షణ అనుభవం కలిగి వాక్యాన్ని ప్రేమించి వాక్యానుసారమైనటువంటి పద్ధతిలో వాక్యాన్ని నేర్చుకుని దాని కొరకు నమ్మకమైనటువంటి సాక్షులుగా నిలబడతా ఉన్నారు. సో అలా ఇప్పుడు కూడా బిఓయుఐలో దేవుని బిడ్డలు ట్రాప్ అయిపోయి వీళ్ళ మాటలు వివేచించలేనటువంటి స్థితిలో ఒకవేళ ఉండుంటే కనుక మీరు కళ్ళు తెరవండి ఇప్పటికైనా.
సాతాను ఆత్మ వీళ్ళని నడిపించి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయడానికి, బైబిల్లో ఉన్నటువంటి దేవుని ఘనతను తక్కువ చేయడానికి వీళ్ళని బలమైనటువంటి సాధనాలుగా వాడుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తెరిగి దయచేసి వాళ్ళ బంధకం నుంచి మీరు బయటికి రావాలని ప్రభు నామంలో మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చూడండి, ఈ వాదన నేను తీసుకొచ్చినప్పుడు, అంటే రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనాన్ని హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంతో నేను పోల్చి వివరిస్తున్నప్పుడు బహుశా వీళ్ళు ఇలా అనొచ్చు, అంటే ఇక్కడ అక్కడేమో యాచన అనే పదం వాడారు, ఇక్కడేమో వేడుకోవటం అనే పదం వాడారండి. యాచనని వేడుకోవటాన్ని మీరు ఎట్లా కలుపుతారు? యాచన అంటే వేరే పదం కదా, వేడుకోవటం అంటే వేరే పదం కదా. వేడుకోవడం అనే మాటకి అడుక్కోవడం అనే అర్థం లేదు, యాచన అనే పదానికి అడుక్కోవటం అనే అర్థం ఉంది అని ఇట్లాంటి మాటలన్నీ చెప్పొచ్చేమో వాళ్ళు. ఈ వీడియోలో మీరు చూసినట్టుగా ఒక కామెంట్ చేశాడు, భాష తెలీదు, లాంగ్వేజ్ తెలీదు అని.
You are still kids in language and in Bible. భాషలో మీకు ఇంకా చిన్నతనం ఉంది.
ఎవరికి తెలీదు భాష? నీకు తెలీదు భాష. నీ నీ సొంత భాషని బైబిల్ పైన రుద్దేటటువంటి ప్రయత్నం నువ్వు చేసినావు కాబట్టి బైబిల్లో వాడబడినటువంటి భాష నీకు తెలియదు. ఇక్కడ యాచనాన్ని చదవగానే నువ్వు పెద్ద దాన్ని పట్టుకుని అడుక్కోవటమని చిత్రీకరించేసావు కదా. వేడుకోవటం అని మేము చూపిస్తే అక్కడ వేడుకోవటం అని ఉంది, యాచన అని లేదు అని బహుశా నువ్వు చెప్పే ప్రయత్నం చేస్తావేమో. కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను నీకు, బైబిల్ గ్రంథం తెలుగు భాషలో రాయబడలేదు. మీ డొల్లతనం బయటపడుతుంది కాబట్టి మీరు అలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు జనాలకి. తెలుగు భాషలో ఉన్నటువంటి బైబిల్ చాలు మనకి, మూల భాషలోనికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదని మీరు పదే పదే చెప్తుంటారు కదా. అక్కడికేదో బైబిల్ మొదట దేవుడు తెలుగు భాషలోనే రాయించాడు, ఆ తర్వాత తెలుగు నుంచి గ్రీక్లోనికి హిబ్రూలోనికి అనువదించుకున్నాడు అన్న తరహాలో మీరు మాట్లాడుతుంటారు కదా. తెలుగు భాషనే ఆధారం చేసుకుని మేము దీన్నే పట్టుకుని ఊగులాడతాము, దీనికి మించి మేము మాకు మాకేం అవసరం లేదని మీరు మాట్లాడుతుంటారు కదా. ఎందుకో తెలుసా? మీ డొల్లతనం బయటపడుతుంది కాబట్టి. అక్కడ వాడబడినటువంటి మూల పదాలను విశ్లేషించి మాట్లాడితే మీ ఒక్క వాదన కూడా నిలవదు కాబట్టే మీరు అలాంటి పొజిషన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో యాచనలు అన్నటువంటి మాట మీరు గ్రీక్లో చదివితే అక్కడ హికెటేరియస్ అనే మాట వాడారు. అయితే వేడుకోవటం అని రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో వాడబడినటువంటి పదానికి గ్రీక్ పదం ఏంటి అని అంటే, మూల పదం ఏంటి అని అంటే పెరాకలోంటోస్ అనేటటువంటి పదం వాడారు. రెండు వేరువేరు పదాలే, ఒకే భావం ఉన్నా సరే పదాలు వేరువేరుగా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే ఇది భిక్ష అడగడానికి సంబంధించినటువంటి సందర్భం కాదు ఈ రెండు కూడా. సో ఈ రెండు పదాలకి కూడా హికెటేరియస్ అనేటటువంటి పదం వాడినా, పారాకలౌంటోస్ అనేటటువంటి పదం వాడినా సరే దీనంగా అడగడం, తీక్ష్ణంగా అభ్యర్థించడం అనేటటువంటి భావాలు వస్తాయి. కానీ ఇవి ఏవి కూడా అడుక్కోవటానికి సంబంధించినటువంటి పదాలు కావు. అడుక్కోవటానికి సంబంధించినటువంటి పదం కావాలంటే అడుక్కునే సందర్భంలో ఏం వాడారో అది చూస్తే తెలుస్తుంది కదా. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం రెండో వచనంలో మనందరికీ తెలిసిన సంఘటన, ఆలయం ముందు ఒక కుంటివాడైనటువంటి వ్యక్తి అడుక్కునేటటువంటి ఒక సందర్భం. అక్కడ పేతురు యోహాను ప్రార్థన కోసమని వెళ్ళినప్పుడు వాళ్ళు అతన్ని స్వస్థపరిచినటువంటి ఆ సందర్భాన్ని గురించి మనం అక్కడ చదువుతున్నాం. ఆ సందర్భంలో మూడవ అధ్యాయం రెండో వచనంలో అతను భిక్ష అడుగుతున్నాడు అన్నటువంటి సందర్భంలో వాడబడినటువంటి పదము ఐటీఇన్ అనేటటువంటి గ్రీక్ పదం. ఐటీఇన్ అనేటటువంటి గ్రీక్ పదము భిక్ష అడగటం అనేటటువంటి భావంలో వాడబడింది. సో ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు భిక్ష అడిగాడు, లేకపోతే దేవుడు మనల్ని భిక్షం అడుగుతున్నాడు అన్నటువంటి భావంలో దేవుడు ముష్టెత్తుకుంటున్నాడు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో, లేదా యేసుక్రీస్తు ప్రభు దేవుణ్ణి భిక్షమెత్తుకుంటున్నాడు, ముష్టెత్తుకుంటున్నాడు దేవుని దగ్గర హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ప్రకారం అని చెప్పాల్సి ఉంటే కనుక అలాంటి పదం ఏదైనా వాడు ఉండాల్సింది. కేవలం తీక్ష్ణంగా ప్రార్థించాడు, అడిగాడు, అభ్యర్థించాడు అన్నటువంటి భావం వచ్చేటటువంటి మాటలు వాడినంత మాత్రాన దాన్ని అడుక్కోవడం, ముష్టెత్తుకోవడం అని అపహాస్యం చేస్తూ యేసుక్రీస్తు ప్రభువుని అవమానపరుస్తూ మాట్లాడినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ భావం ఎంత మాత్రమూ అక్కడ రావట్లేదు అనేది ఈ వేరు వేరు సందర్భాల్లో వాడబడినటువంటి పదాల్ని మనం విశ్లేషించి అర్థం చేసుకున్నప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇలా అర్థమైపోతుంది కాబట్టి జనాలకి మూల భాషలోకి మీరు వెళ్ళొద్దు సుమా, మేము చెప్పేటటువంటి సోది వినండి, మేము చెప్పే సుత్తి వినండి. నా బాబు చెప్పాడు, ఇప్పుడు ప్రసన్న బాబుగా నేను చెప్తున్నాను, నా మాటలు వింటే చాలు, మా అయ్య మాటలు వింటే చాలు అని చెప్పి జనాల్ని చీకట్లో ఉంచే ప్రయత్నంతో మీరు ఇవంతా కూడా చేస్తున్నారు. నేను అడుగుతున్నాను ప్రసన్న బాబు, నీ బాబు మరి ప్రకటన గ్రంథాన్ని ఆధారం చేసుకుని యేసుక్రీస్తు ప్రభుకున్నటువంటి జయశాలి అన్న బిరుదు తగిలించుకున్నాడు కదా, మరి నువ్వు చెప్పేదే నిజమై ఉంటే కనుక మరి ఈ హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనాన్ని కూడా ఆధారం చేసుకుని ఆ ముష్టిశాలి అని ఏమైనా తగిలించుకుని ఉండాల్సింది కదా పేరు. మరి జయశాలి అని ఎందుకు పిలుచుకున్నాడు, ముష్టిశాలి అని ఎందుకు పిలుచుకోలేదు నీ బాబు? అదే ఆ ముసలి సింహం ఉంది కదా, అడిగి చెప్పు మాకు. కాబట్టి ఒక్క పదాన్ని ఆధారం చేసుకుని క్రైస్తవాన్ని అంతటిని గలిబిలి చేయాలని నువ్వు ఏదైతే ప్రయత్నం చేశావో, యాచన అని ఉంది కాబట్టి అడుక్కునేవాడు యేసుక్రీస్తు ప్రభు, భిక్షమెత్తుకున్నాడు, ముష్టెత్తుకున్నాడు అని పదే పదే నువ్వు రిపీటెడ్గా మాట్లాడి ఏదైతే ఎగతాళి చేశావో, యేసుక్రీస్తు ప్రభు తండ్రితో సమానుడు అని నమ్మేటటువంటి వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీసి వాళ్ళందరినీ అవహేళన చేయాలని ఎట్లాగైతే నువ్వు ప్రయత్నం చేశావో అదంతటినీ ఒక్క మాటతో ఎలా తిప్పికొట్టానో చూసావు కదా. కాబట్టి తొడగొట్టే ముందు, మీసాలు మెలిపెట్టి డిబేట్లకు పిలిచే కంటే ముందు, మా దగ్గరే మహాజ్ఞానం ఉంది అని గొప్పలు చెప్పుకునే కంటే ముందు ఒకసారి ఆలోచించు. చివరికి భిక్షం ఎత్తుకోవడం తప్ప ఏం మిగలదు నీకు, ముష్టెత్తుకోవడం తప్ప ఏం మిగలదు ఇలా బోధిస్తే. ఓకే, నువ్వేం పెద్ద బోధకుడు ఏం కాదు, నువ్వు సాతాను బోధకుడివి. సాతాను ఆత్మచేత నడిపించబడేటటువంటి నాస్తికులు ఎట్లా మాట్లాడతారో అవే లాజిక్లు వాడి యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘాన్ని నువ్వు మోసం చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నావు. పైగా నువ్వు క్రైస్ట్ చర్చ్ అని చెప్పుకుంటున్నావు.
BOUI Christ Church, Christ Church, Christ Church.
సత్యానికి స్తంభం, జ్ఞానానికి కేంద్రం, నిలయం. అతిశయిస్తున్నామండి మేము, అతిశయిస్తున్నామండి మేము, అతిశయిస్తున్నామండి మేము.
క్రైస్ట్ చర్చ్ అంటున్నది ఏ క్రైస్టో అంటే అపోస్తలులు చాలా స్పష్టంగా హెచ్చరిక చేశారు. ఏమని హెచ్చరిక చేశారంటే, మేము మీకు ప్రకటించిన క్రీస్తు కాకుండా వేరొక క్రీస్తును కూడా ఎవరైనా ప్రకటించే ప్రమాదం ఉంది అన్నటువంటి హెచ్చరిక చేశారు. బిఓయుఐ అదే బిచ్చగాళ్ల ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రకటించేటటువంటి ఈ క్రీస్తు, క్రైస్తు చర్చ్ మాదని చెప్పి క్రీస్తునే మేము ప్రకటిస్తున్నామని చెప్తున్నారు కదా, ఈ క్రీస్తు వేరొక క్రీస్తు అని దయచేసి గుర్తెరగండి క్రైస్తవం. This is another Christ. Be warned of it. Beware of them. Beware of their Christ and do not be deceived by their false teaching and their false doctrine. Of course Christ church అని పెట్టుకున్నంత మాత్రాన మేమే క్రీస్తు సంఘం అని చెప్పుకునేటటువంటి చాలామంది ఉన్నారులేండి మీలాగా, మీ మీలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు. ఇప్పుడు క్రైస్తు చర్చ్ అని పెట్టుకున్న ప్రతి ఒక్కడు క్రీస్తు సంఘం కాదు, వేరొక క్రీస్తుని ప్రకటించేవాడు. బైబిల్ మిషన్ అని పెట్టుకున్న ప్రతి ఒక్కడు బైబిల్ మిషనే చేస్తున్నాడా, బైబిల్కి ద్రోహం చేస్తున్నాడా అనేది ఎట్లాగైతే ఆలోచిస్తామో అట్లాగే క్రైస్ట్ చర్చ్ అనే పేరు పెట్టుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళు నిజంగా క్రీస్తుకు నమ్మకంగా ఉన్నారా, క్రీస్తు సంఘమేనా అన్నటువంటి పరిశీలన చేసేటటువంటి పరిపక్వత క్రైస్తవులకు ఉందని నేను అనుకుంటున్నాను. అలాంటి క్రైస్తవుల కోసమే నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. మేము యెహోవా సాక్షులమని కొంతమంది వస్తారు, వాళ్ళు చెప్పుకున్నంత మాత్రం వాళ్ళు యెహోవాకు సాక్షులేం కాదు, వాళ్ళు సాతాను సాక్షులు. అట్లాగే మీరు క్రైస్ట్ చర్చ్ అని చెప్పుకుంటున్నారు కానీ you are a church of another Christ, not the Christ of the Bible. So ఈ విషయాన్ని గురించి క్లుప్తంగా హెచ్చరిక చేయడం కోసం ఈ వీడియో చేశాను. మళ్ళీ అవసరాన్ని బట్టి ఈ బిచ్చగాళ్ళ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ని ఎలా వ్యవహరించాలో, ఏం చేయాలో మేము టీమ్గా ఆలోచిస్తాము. తప్పకుండా వాళ్ళకి స్పందించాల్సినటువంటి విధంగా స్పందిస్తూనే ఉంటాం. అయితే క్రైస్తవ సంఘానికి మాత్రం మేము చేసే అపీల్ ఏంటి అని అంటే, మీరు దయచేసి వివేచించండి. ఎవరు బోధించినా మీ వివేచన కోల్పోకుండా యేసుక్రీస్తు ప్రభువు పైన ఆధారపడుతూ ప్రార్థనాపూర్వకంగా వాక్యపు వెలుగులో అన్నింటినీ వివేచించేటటువంటి బెరియా సంఘస్థుల మాదిరిని కనబరుస్తూ ప్రభువుకు మాత్రమే నమ్మకంగా ఉండాలని, మరి ముఖ్యంగా ఈ బిచ్చగాళ్ళ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్తో మీకు ఏమైనా సంబంధం ఉంటే దాంతో పూర్తిగా తెగదెంపులు చేసుకుని బహిరంగంగా దానికి వ్యతిరేకంగా నిలబడి, ప్రభు పక్షంగా నిలబడి వారికి వ్యతిరేకంగా సాక్ష్యం ఇచ్చి మీరు బయటికి రావాలని. అలాగే అంటే నేను ఇది దేవుని బిడ్డలకు మాత్రమే చేసేటటువంటి అపీల్. బిఓయుఐలో ఇరుక్కుపోయి ఉన్నటువంటి దేవుని బిడ్డలు అంటూ ఎవరైనా ఉంటే, మీ మనసాక్షి మిమ్మల్ని ఒకవేళ తొందర పెడుతుంటే, వీళ్ళు తప్పుగా బైబిల్ గ్రంథాన్ని చిత్రీకరిస్తున్నారు కాబట్టి వీళ్ళు చేసినటువంటి పాపంలో నేను పాలిభాగస్తుడు అవ్వకూడదు అన్నటువంటి కన్విక్షన్ నిజంగా ఎవరికైనా ఉంటే కనుక, అలాంటి ఒప్పింపు ఎవరికైనా కలిగితే కనుక దయచేసి మీరు బయటకు వచ్చి మారు మనసు పొంది దేవుని వాక్యానికే నమ్మకంగా కట్టుబడి ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తున్నాను. చివరిగా నేను వీక్షకులకు చెప్పేది ఏంటంటే, మీ వివేచన కోల్పోకండి, విచక్షించండి, ప్రతిదాన్ని కూడా వాక్యపు వెలుగులో పరిశీలించండి, ప్రార్థనపూర్వకంగా పరిశీలించండి, దేవుని పక్షంగా నిలబడండి. నేను ఇదివరకు చెప్పిన విధంగా ఈ జయశాలి పరాజయం అనేటటువంటి ఆర్టికల్తో పాటుగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళకి మేము రాసినటువంటి కొన్ని Articles Hithabodha dot com అనే మా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని వనరులుగా మీరు వాడుకోండి. తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు దేవత్వానికి సంబంధించినటువంటి అంశాల్లో, దానికి వ్యతిరేకంగా వచ్చేటటువంటి విమర్శల్లో మంచి జవాబులు పొందడానికి మీకు అవి సహాయకరంగా ఉంటాయి, ఉపయోగకరమైనటువంటి వనరులుగా ఉంటాయని మేము ఆశిస్తా ఉన్నాము. సో తప్పకుండా దాన్ని వాడండి. అలాగే ఈ అంశం పైన అవసరాన్ని బట్టి మరొకసారి మరో వీడియోతో మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాము. అంతవరకు సెలవు. దేవుడు మనందరినీ కూడా తన వాక్యపు వెలుగులో భద్రపరచును గాక.